శ్రీమాత్రేనమా జయగుడు నమ ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి డిసెంబర్ రెండవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో మారుతున్నటువంటి శుక్రగ్రహ సంచారం ఈ రాశి వారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపబోతుంది అనే విషయాన్ని మనం పరిశీలిద్దాం కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతి మరి శుక్రుడు చతుర్థ లాభాధిపతిగా ఒక విధంగా ఆర్థిక పరమైన లాభానికి వాహన గృహ సౌఖ్యానికి మాతృ సౌఖ్యానికి భార్య ద్వారా వచ్చే సంపదకి అలాగే వివాహ జీవితానికి కూడా శుక్రుడే కారణమవుతుంటాడు అంటే ఈ రాశి వారికే కాదు ఎస్పెషల్లీ ఏ రాశి వారికైనా శుక్రుడు జాతకంలో బలంగా ఉంటేనే జాతకుడు జీవితంలో సుఖపడటం జరుగుతుంది శుక్రుడు ఏమాత్రం పాపగ్రహ సంచారం కలిగి ఉన్నా జాతకుడు వ్యసనాల మీద ఆసక్తి కలిగి ఏదో ఒక బలహీనత తోడవడం వల్ల జాతకుడు తన సంపదని తన యొక్క మంచి పేరుని నడవడకని పాడు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది స్త్రీల చేత ద్వేషించబడుతూ ఉంటాడు మగవాడి జాతకంలో శుక్కుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే అదే శుక్కుడు శుభగ్రహాలతో కలిసి ఉన్న ఏ గ్రహంతో కలయకుండా స్వక్షేత్ర ఉచ్చ ఉంటే స్త్రీలతో గౌరవించబడడం జరుగుతూ ఉంటుంది సరే ప్రస్తుతం ఈ కర్కాటక రాశి వారికి శుక్రుడు శత్రుగ్రహం ఎవరి జన్మజాతకంలో అయినా ఏ కారణం చేత అయినా శుక్రచంద్రుడు ఒకే రాశిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా జాతకుడికి వైవాహ జీవితం తర్వాత స్త్రీలతో విభేదాలు కుటుంబంలో స్త్రీల మధ్య స్త్రీల మధ్య విరోధాలు అలాగే ఆర్థిక పరమైన సమస్యలు ఎదురవడం జరుగుతూ ఉంటుంది మరి అటువంటి శుక్రుడు ప్రస్తుతం మరి కర్కాటక రాశి వారికి సప్తమ స్థానంలో మిత్రక్షేత్రంలో వివాహ క్షేత్రంలో ఉండడం జరిగింది సాధారణంగా మన అందరూ చెప్తూ ఉంటారు కారకో భావనాశయాన్ని అంటే సప్తమ భావంలో సుక్కుడు ఉంటే మరి వివాహ జీవితం నాశనం అవుతుందని అందమైన భార్య వచ్చినప్పటికీ కూడా జాతకుడు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుందని శాస్త్రంలో చెప్పడం జరుగుతుండదు సో అటువంటి సుక్కుడు సప్తమ స్థానంలోకి రావడం ఇది టెక్నికల్గా మనకి జాతకుడికి వివాహం ప్రయత్నాలు ఫలించడానికి అవకాశం ఉంది అంటే లాభస్థానం అనేది జాతకుని యొక్క కోరికలు చెప్తూ ఉంటుంది అలాగే మూడు ఏడు పదకొండు ఇది కామత్రికోణం అంటే కామత్రికోణం అంటే వేరే అర్థం కాదు జాతకుడు యొక్క యాంబిషను కోరికలు అతను సాధించాలనే పట్టుదల ఈ ఈ మూడు భావాల్లో ఉంటుంది ఇంటర్నల్గా మూడు ఏడు పదకొండు భావాలు యాక్టివేట్ అయినప్పుడు జాతకుడికి వివాహం కుదురుతుంది ఆల్రెడీ లాభాధిపతిగా ఉన్నటువంటి శుక్కుడు సప్తమ భావంలోకి రావడం వల్ల జాతకుడికి వివాహ నిర్ణయం జరిగే అవకాశం ఉన్నది అది ఎలాగా ఒక స్నేహితురాలు మిత్రవర్గం నుంచో తెలుసున్న సర్కిల్ నుంచో వచ్చే అవకాశం ఉంటుంది సో ఇది వివాహం నిశ్చయమైన కారణమవుతుంది అయితే ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం కర్కాటక రాశి ఎందు కుజగ్రహ సంచారం జరుగుతుంది ఎలాగా ఒక బలహీనమైన స్థితిలో నీచ స్థితిలో ఉండడం జరుగుతుంది అలాగే తొమ్మిదో స్థానంలో రాహుగ్రహం ఈ రెండు కూడా జాతకుడు తన యొక్క నైతిక ప్రవర్తనలో కొన్ని లోపాలు కనబడుతుంటాయి అంటే ఇప్పటిదాకా ఇది ఒక సాంప్రదాయ కుటుంబం నుంచి ఎటువంటి శాఖాభేదం ఎటువంటి జాతి భేదం కులభేదం లేకుండా స్వచ్ఛమైన కుటుంబంలో అమ్మాయిని వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఈ సమయంలో ఏదో ఒక అమ్మాయి మన కులమైతే చాలు లేదంటే మన క్యాస్ట్ అయితే చాలు మన ఊరైతే చాలు అనుకున్న స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది ఈ సమయంలో ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఏదో ఒక వివాహం వరకు వస్తే అంటే పెళ్లి చూపులు దాకా వస్తే జాతకుడు అది ఎవరైనా పర్లేదు ఖచ్చితంగా అంగీకరించి వివాహానికి వెళ్ళడానికి ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉండదు సో దాని తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వివాహం తర్వాత కూడా మరి ఏదో కారణం వల్ల భార్యాభర్తలు భర్త అమెరికాలోనూ భార్య ఇండియాలోనో ఈ విధంగా ఉంటే తిరిగి ఈ సమయంలో భార్యాభర్తలిద్దరూ ఒకే చోట కలుసుకొని ఆనందంగా గడపడానికి అవకాశం ఉంది లేదా వివాహం అయిన వాళ్ళు వివాహం అయిన తర్వాత ఈ శుక్రగ్రహ సంచార సమయంలో భార్యాభిడ్డతలు భర్తలు ఇద్దరు కలిసి ఏదైనా ఒక వివాహ వివాహ ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికో హానిమూన్కో విహారయాత్రకో వెళ్ళే అవకాశం ఈ గ్రహజీత అనుకూలంగా ఉంది బట్ ఏదైనా జాతకుడు ఈ సమయంలో ఒక వివాహ సౌఖ్యాన్ని స్త్రీ సౌఖ్యాన్ని అనుభవించే అవకాశం ఉంది అది గతంలో మరి భార్యాభర్తలు అయిన కూడా విడిపోయినా మళ్ళీ కలుసుకోవడం కానీ అలాగే మాజీ భార్యాభర్తలు కానీ రెండు మాజీ ప్రేమికులు కానీ మాజీ అఫైర్స్ ఉన్నవాళ్ళు తిరిగి మళ్ళీ ఏదో సందర్భంలో కలుసుకొని వారి యొక్క బంధాన్ని తిరిగి కంటిన్యూ చేయడానికి కారణం అవుతుంటుంది అంటే ఈ విధంగా మనం ఎందుకు చెప్పాల్సిందంటే కర్కారక రాసి అంది నీచ కుజుడు భాగ్యస్థానంలో రాహు జాతకుడు ఖచ్చితంగా ఏదో ఒక ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు లేని పక్షంలో ఇతర వాస్తుల మీద ఇతర ఇతరులకు ఉన్నటువంటి విలువైన వస్తువుల మీద వ్యామోహం పెంచుకొని నిద్ర లేకుండా గడిపే అవకాశం కూడా ఈ కాంబినేషన్ కామన్గా ఉంది అయితే ఇదే సమయంలో మరి ఏదైనా జాతకుడు విదేశ ప్రయాణానికి కానీ దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది ముఖ్యంగా చతుర్థాధిపతి చతుర్థ చతుర్థంలో ఉండడం వల్ల జాతకుడికి ఏదన్నా వాహన సౌకర్యం కానీ లేదంటే ఒక గృహం వేరైన వేరే విలువైనటువంటి ఖరీదైనటువంటి గృహంలోకి మారడం కానీ అది అద్దెళ్ళైనా సొంతిళ్ళైనా జాతకుడికి సౌకర్యాలు ఎక్కువగా పెరుగుతాయి సమయానికి మంచి ఆహారం మంచి భోజనం మంచి పానీయాలు అందే అవకాశం ఉంది బట్ ఏదైనా ఈ రాబోయే ఇరవై ఏడులో జాతకుడు తను చాలా కాలంగా ఏవైతే కోరికలు ఉండిపోయాయో ఆ కోరికలన్నీ మనస్ఫూర్తిగా సంపూర్ణంగా అనుభవించే అవకాశం ఉంది స్వస్తి జీవితంలో ఒక జాతకుడు కానీ జాతకరాలు కానీ వారి యొక్క సౌందర్యం ఆకర్షణ అందం ప్రేమ ఇవన్నీ జీవితంలో కలగాలన్నా ఆఖరికి ఒక జాతకుడు శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా ఒక మంచి భోజనం చేయాలన్నా అలాగే మంచి వాహనం కొనుక్కోవాలన్నా ముఖ్యంగా వివాహ జీవితం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యంగా ఉండాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి అంటే శుక్రుడు కలల కారకుడు అలాగే జాతకుడు యొక్క బలహీనతలకి పతనానికి కూడా కారణం అవుతూ ఉంటాడు ముఖ్యంగా వ్యసనాలకి శుక్రగ్రహ కారణం అవుతూ ఉంటుంది అంటే రాక్షస గురువు కాబట్టి శుక్రాచార్యుల వారు ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేస్తుంటారు అన్నమాట శుక్రుడు రూపంలో అంటే స్త్రీ వ్యామోహం అలాగే తాగుడు లాంటివి మరి జోదం దొంగతనాలు హత్యలు రేపులు వీటిలో కూడా ఈ శుక్రుడు వివిధ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు చంద్రుడు కూడా బలహీనమైనప్పుడు జరుగుతూ ఉంటాయి అంటే శుక్రుడు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం లాంటిది అనుకుందాం అంటే శుక్రుడి యొక్క అధిదేవత లక్ష్మీ అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు యొక్క జన్మజాతకంలో శుక్రుడు ఎటువంటి కళంకం లేకుండా ప్యూర్గా సింగిల్గా శుభగ్రహ స్థానంలో ఉంటే జాతకుడికి అదృష్టం వరించడం జరుగుతుంది శుక్రుడు ఎటువంటి పాపగ్రహంతో కలిసినా ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు పతనం అవడం ఉంటుంది శుక్కుడు యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది అది పొందాలంటే జాతకుడు స్త్రీలతో గౌరవప్రదంగా వ్యవహరించాలి భార్యను భార్యగా గౌరవించాలి తల్లిని తల్లిగా గౌరవించాలి ఇతర స్త్రీలను కూడా తల్లితో సమానంగా చూడాలి అలాగే తన కుటుంబంలో ఉన్నటువంటి కోడలను కానీ కుమార్తెను కానీ మదన్ను కానీ చెల్లెళ్ళని కానీ అక్కలను కానీ దేవతా స్వరూపంగా కొలిచి తనకు అనుగుణంగా వాళ్ళకి వివిధ రూపాల్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా వాళ్ళకి బాధ కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలి జాతకుడికి ఉన్నా లేకపోయినా వాళ్ళకి బట్టలు నగలు సమయానికి వివాహం చేయడం ఇవన్నీ కూడా సమకరించినప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి శుక్రగ్రహం యాక్టివేట్ అయ్యి జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది ఒకవేళ మీ కుటుంబంలో మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎంత సౌకర్యంగా చూసినా మీ సిస్టర్కో మీ అక్కగారికో మీ కుమార్తెకో సమయానికి వివాహం చేయకుండా ఉంటే అది కన్యశాపం అనే ఒక శాపం తగులుతూ ఉంటుంది అంటే శుక్రగ్రహ ఆగ్రహానికి గురవడం జరుగుతూ ఉంటుంది ఆ కారణం వల్ల ఏంటంటే కుటుంబంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి ఆర్థిక పరమైన ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది సాధారణంగా చూడండి ఎవరి కుటుంబంలో అయినా ఆ కుటుంబంలో స్త్రీలకి వివాహం ఆలస్యం అవుతుందంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి లేదంటే ఆ కుటుంబ యజమాని బాధ్యత రహణ రహితంగా వ్యసనపడే ఉండడం జరుగుతుంటుంది ఇవన్నీ తొలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం నిమిత్తం ప్రతి శుక్రవారం కొన్ని ప్రాంతాల్లో గురువారం ఎప్పుడైనా పర్లేదు ఆ రోజు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి అమ్మవారిని విధి విధానంగా పూజ చేస్తూ మరి ఖచ్చితంగా లక్ష్మీ స్తోత్రం శ్రీ సోత్రం కనకధారా స్తోత్రం లాంటివి చదువుతూ కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా పారాయణ చేయాలి ఎప్పుడైనా సరే లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా ఉండవలసిందే అది లేకుండా కేవలం లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ లక్ష్మీ స్తోత్రం చదివినంత మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం లేదు కేవలం వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వల్లే మీకు పద్మావతి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది ఈ చిన్న టెక్నిక్ గమనించండి ఆ విధంగా వెళ్ళండి దాంతోపాటు సుక్కునికి అనుకూలమైనటువంటి వజ్రాన్ని ధరించడం వల్ల అది చాలా ఖరీదైంది ధరించలేని వారు స్ఫటికమాల స్ఫటికమాలని ధరించడం వల్ల జాతకుడికి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది అతనిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగి అంటే ఏదైనా స్త్రీ వీక్నెస్ ఇంకో బలహీనత ఉంటే దాని నుంచి బయటపడే విధంగా ఈ స్ఫటికమాల అతనికి సహకరి పడుతుంది సహకారపడుతుంది అలాగే అనుకూలం ఉన్నవాడు స్ఫటికంతో తయారు చేసినటువంటి శివలింగాన్ని చిన్నది ఒక ఇంచి రెండు ఇంచుల పరిణామంలో కానీ స్ఫటికంతో చేసినటువంటి స్త్రీ చక్రాన్ని కానీ మీ పూజా మందిరంలో నిత్యం పూజించుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక పరమైన సమస్యలు కుటుంబంలో ఉన్నటువంటి వివాహపరమైన సమస్యలు స్త్రీ దోషం స్త్రీకున్నటువంటి శాపం కానీ స్త్రీ శాపం కానీ మాతృశాపం కానీ తొలగి ఆ కుటుంబం ఖచ్చితంగా మరి చక్కగా లక్ష్మీ కళతో మంచి నేమ్తో ఉండే అవకాశం ఉంది బట్ ఏదైనా ఖచ్చితంగా మాత్రం శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే స్త్రీలను గౌరవించవలసిందే స్వస్తి